Hi friends, welcome to our channel. నేను మీ శిల్పారెడ్డి. ఈరోజు వీడియోలో మీకు ఒక మంచి రుచికరమైన అంటే నోరూరించే కొబ్బరి చికెన్ పులావ్ చేసి చూపించబోతున్నాను. తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా ఎలా చేయాలో వీడియోలో చూసేద్దామా? ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ తీసుకోవాలి. అందులో రెండు స్పూన్ల నెయ్యిని వేసుకొని కరిగించుకోండి. అలాగే రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకోండి. కొంచెం మనం ఈ కొబ్బరి చికెన్ పులావ్కి ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. కొద్దిగా బిర్యానీ ఆకు, అలాగే హోల్ గరం మసాలా, మన ఇంట్లో ఏమేమి ఉంటాయో ఆ స్పైసెస్ని వేసుకోవాలి. అవి ఒకసారి చక్కగా వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక మూడు పెద్ద ఉల్లిపాయలు తీసుకుని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక గ్లాస్ రైస్ చేస్తున్నాను. ఒక గ్లాస్ రైస్ అలాగే ఒక చిన్న టీ గ్లాస్తో తీసుకున్నాను. అందుకే నేను ఒక గ్లాస్ రైస్కి అంటే ఒకటిన్నర కంటే తక్కువగానే తీసుకున్నాను కాబట్టి ఇలా వాటికి సరిపడా రైస్కి సరిపడా ఉల్లిపాయలు ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అప్పుడే బిర్యానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పచ్చిమిరపకాయలు ఒక ఐదారు వేసుకున్నాను. మీరు రెండు లేదా మూడైనా తీసుకోండి. కొంచెం బిర్యానీ స్పైసీగా ఉంటేనే పులావ్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత సన్నగా తరిగిన పుదీనా కొద్దిగా, అలాగే కొత్తిమీర కూడా కొంచెం కట్ చేసుకొని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. వీటిని కూడా అలా ఒక రెండు నిమిషాలు చక్కగా వేయించుకోండి, సరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత నేను ఇక్కడ అరకిలో చికెన్ని ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. ఈ చికెన్లో మనం కొద్దిగా పెరుగు, అలాగే మిరియాల పొడి, కారం, చికెన్ మసాలా, కొద్దిగా ధనియాల పొడి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసి ఈ చికెన్ని బాగా కలిపి అరగంట పక్కన పెట్టుకున్నాను. అలా మనం చికెన్ని మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నామంటే మసాలాలన్నీ చికెన్ పీసెస్కి పట్టి రుచి అనేది చాలా బాగుంటుంది. ఇలా మనం మ్యారినేట్ చేసిన చికెన్ని ఇందులో వేసుకొని ఒకసారి ఈ చికెన్ని మసాలాలన్నీ కలిసిపోయేటట్టు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక మూత పెట్టి చికెన్ని ఒక రెండు మూడు నిమిషాలు చికెన్లో వాటర్ అంతా పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ అంతా పైకి తేలి చికెన్లో ఉన్న నీళ్లు కొద్దిగా బయటకు వచ్చేసాయి.
ఇందులో నేను వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఈ చికెన్లో వచ్చిన నీళ్ళతోనే చక్కగా ఒక రెండు మూడు నిమిషాలు మధ్య మధ్యలో అడుగంటుకోకుండా ఈ చికెన్ని కలుపుతూ ఆయిల్ పైకి తేలే వరకు వేయించుకోవాలి. అలాగే రెండు లేదా మూడు టమాటా ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి, మీడియం సైజులో ఉన్నవి, లేదా పెద్దదైతే ఒక టమాటా చక్కగా సరిపోతుంది. ఇలా టమాటా ముక్కలు వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ చికెన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు మగ్గిస్తే సరిపోతుంది. మళ్ళీ ఒకసారి మూత తీసి చూస్తే ఇలా ఆయిల్ అంతా పైకి తేలాలి. ఇప్పుడు చికెన్ ముక్కలకి మసాలాలన్నీ చక్కగా పడి టేస్ట్ అనేది ముక్క చప్పగా లేకుండా చికెన్ పీస్లు రుచిగా ఉంటాయి. ఇక్కడ నేను ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల కొబ్బరి నీళ్ళు తీసుకున్నాను, కొబ్బరి పాలు. ఇలా నేను ఒక గ్లాసు అలాగే ఒక చిన్న టీ గ్లాస్తో రైస్ తీసుకున్నాను. అంటే ఒకటిన్నర పావు కాకుండా కొద్దిగా తక్కువగానే తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్కి రెండు గ్లాసుల కొబ్బరి పాలు తీసుకోవాలి. అలాగే ఈ చికెన్లో కొద్దిగా వాటర్ అనేది ఉంది కదా, మసాలాలో ఉన్న ఆ మసాలా కూడా చక్కగా సరిపోతుంది. ఇలా మొత్తం ఒకసారి బాగా ఉడకాలి. నేను ఇక్కడ కొబ్బరి పాలు మూడు కొబ్బరి గిన్నెలు తీసుకున్నాను. మూడు కొబ్బరి గిన్నెలు అయితే ఒకటిన్నర గ్లాస్కి తక్కువ, ఒక గ్లాస్కి ఎక్కువ రైస్ తీసుకున్నాను కాబట్టి చక్కగా నాకు మూడు కొబ్బరి గిన్నెలు అయితే సరిపోయాయి. ఇక్కడ రైస్ కూడా మీరు బాస్మతి రైస్తో అయినా చేసుకోవచ్చు, లేదా నార్మల్ సోనా మసూరి రైస్తో అయినా చేసుకోవచ్చు. నేను ఇక్కడ రైస్ని కడిగి తీసుకొని కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకొని ఇప్పుడు కొద్దిగా నిమ్మరసం అనేది పిండుకోవాలి. ఈ నిమ్మరసం ఇప్పుడు ఎందుకు వేస్తున్నాను అంటే మనం కుక్కర్లో రైస్ చేస్తున్నాం కాబట్టి రైస్ అనేది మెత్తబడిపోతుంది కాబట్టి మనం కొంచెం ఎసురు అటు ఇటు అయినా కూడా రైస్ అనేది మెత్తబడిపోతుంది. అలా మెత్తబడకుండా ఉండడానికి ఇలా మనం కొంచెం అరదెబ్బ నిమ్మరసం పిండామంటే రైస్ అనేది మెత్తగా అవ్వకుండా ఉంటుంది, పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలా ఒక మూత పెట్టేసి రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఆవిరంతా ఇలా నార్మల్ అయిన తర్వాత మూత తీసి చూస్తే నోరూరించే మంచి రుచికరమైన కొబ్బరి చికెన్ పులావ్ రెడీ అయినట్టే. ఇలా మసాలా అంతా పైకి తేలింది కదా చూడండి ఒకసారి, అంటే మనం కొంచెం గ్రేవీ అలా అంతా పైకి వచ్చేసింది. ఒకసారి మనం గరిటెతో కలుపుకున్నామంటే పొడి పొడిలాడుతూ కొబ్బరి చికెన్ పులావ్ రెడీ అయినట్టే. గరిటెతో మీకు నేను కలిపి అంటే గరిటెతో కలిపి తీసి చూపిస్తున్నాను చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు. చికెన్ అనేది కొంచెం ఎక్కువ ఉడకకుండా అలాగే రైస్ కూడా పొడి పొడిలాడుతూ చక్కగా కుక్ అయింది కదా.
వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? అయితే మీరు వెంటనే ఈ కొబ్బరి చికెన్ పులావ్ని మీరు ట్రై చేయండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. సైడ్ డిష్గా కూడా ఏమీ అవసరం లేదు. మీకు ఒకవేళ సైడ్ డిష్గా ఏమైనా కావాలి అనుకుంటే కర్రీ అయినా చేసుకోవచ్చు, లేదా పెరుగు రైతా అయినా సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ప్లేట్లోకి సర్వ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ కొబ్బరి చికెన్ పులావ్ని చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. అయితే మీరు వెంటనే ట్రై చేసేయండి. అలాగే పైన కొద్దిగా నిమ్మరసం పిండుకొని అలా తిన్నామంటే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చింది కదా, అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి. కుకింగ్ విత్ శిల్పారెడ్డి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.